Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. రాష్ట్రంలో అధికారం ఉన్న ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచు విషయంలో ఏరు దాటిన తర్వాత తెప్ప తెగలేసే చందనంగా వ్యవహరిస్తుందని, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విద్యుత్ ఛార్జీల పెంపుపై బాధుడే బాధుడు అంటూ కార్యక్రమాలు నిర్వహిస్తూ గత ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ విస్తృత ప్రచారం చేసి నేడు విద్యుత్ ఛార్జీలు పెంచడం దారుణమని సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు విమర్శించారు. సోమవారం ఉదయం భోగిమంటల్లో కరెంటు ఛార్జీలు పెంచడంపై నిరసనగా స్థానిక శ్రీనగర్ వంగి గృహాల వద్ద భోగిమంటల్లో కరెంటు బిల్లులను దగ్ధం చేశారు.
ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు మళ్ళీ వస్తాం. పర్లే, పర్లే, పర్లే. ఆ, దా, చూడు.
అది కూడా అలాగా బాబు కాలు.
ఆ, ఇప్పుడు ఇద్దరు వాయిస్ ఇలా తగ్గింది. కరెంటు ఛార్జీలు, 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 కరెంటు ఛార్జీలు కనుక కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు వెనకాల కరెంటు ఛార్జీలు, కనుక కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు. ప్రజలపై పెంచిన భారాలు తగ్గిస్తామని, ప్రజలపై ఏ భారం వేయమని అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం నేడు ఈ ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో కరెంటు ఛార్జీలు భారం ప్రజలపై వేశారు. దీనికి నిరసనగా ఈరోజు ఈ భోగి మంటల్లో ఈ కరెంటు బిల్లులు దహనం చేసే కార్యక్రమాన్ని చేపడుతున్నాము. అందుకని ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వెంటనే ఈ కరెంటు బిల్లులు తగ్గించే ఛార్జీ తగ్గించమని కోరుతున్నాం. లేకుంటే మరలా భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం.